హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? జస్ట్ చిన్న మినీ లాగ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమందరం ఎక్కడికి వచ్చాము అంటున్నారా? చెప్తా ఉండండి. మొన్న మేము వినాయకుడిని విగ్రహాన్ని బుక్ చేసుకోవడానికైతే అందరం ఎలా వెళ్ళామో ఈరోజు తీసుకొచ్చుకోవడానికి కూడా అందరం వెళ్ళామండి. మీ అందరికీ చిన్న మినీ లాగ్తో చూపిస్తాను. అందరం అయితే కలిసి వెళ్ళి వినాయకుడిని బుక్ చేసుకున్నాన్ని తీసుకుని ఆటోలో తీసుకొని ఇంటికి రావడానికి అయితే అందరం వెళ్ళాము. ఇంకా పిల్లలం పెద్దలం అందరం వెళ్ళాము. ఇక్కడ మా యూనిటీ అంటే పెద్దవాళ్ళు పిల్లలు అందరం కలిసి చాలా ఫ్రెండ్లీగా అయితే మేము చేసుకుంటాము.
అమృత, భవ్య, తిరుమల ఇటు చూడు.
ఇదే రాధా కోసం వచ్చాము. Hi hi friends.
ఇదిగో ఇదిగో.
అందరం చాలా ఎంజాయ్ చేస్తూ సరదాగా దేవుని గణేష్ పాటలతో మేము వినాయకుడిని ఆటోలో అయితే తీసుకొని వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. వినాయక చవితి రోజు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. నాకైతే వినాయక చవితి ఫెస్టివల్ అంటే చాలా ఇష్టం. చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. ఇంకా తీసుకొని వచ్చి దానికైతే మేము ఇంకా కవర్ అవి బుక్ పెట్టేసి చేస్తున్నామండి. ఇంకా దాన్ని తాళ్ళతో కట్టుకొని ఇంకా చిన్నగా రెడీ చేసేసుకొని ఆటోలో అయితే మేము బయలుదేరి ఇంటికైతే తీసుకొచ్చుకుంటున్నాము. ఇప్పుడు చాలామంది వినాయకుని మట్టి విగ్రహాలకే ప్రిఫర్ చేస్తారు. కానీ కొన్ని ఇలాంటివి బొమ్మలు చాలా బాగున్నాయి వినాయకుడి విగ్రహాలు. ఇంకా ఫైనల్గా ఆటోనైతే ఎక్కించుకొని మేము చిన్నగా చీకట్లో అయితే నడుచుకుంటూ వచ్చాము. ఫైనల్గా విగ్రహాన్ని తీసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంకా మేము మండపం అయితే వినాయకుడిని తీసుకొని వచ్చేలోపు మండపం కూడా రెడీ చేసి మండపంలో ప్రతిష్టాము. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.